మరొకసారి నాకు అఖండ స్వాగతం పలికినటువంటి మా ముస్లిం సోదరి సోదరులందరికీ, మా తమ్ముళ్ళు, చిన్నారి తమ్ముళ్ళైతే, చిట్టి చెల్లెళ్ళైతే, ఎక్కడికి పోయినా తెలుగుదేశం పార్టీ జెండా తీసుకొచ్చి నాకు స్వాగతం పలుకుతున్నారు. అలాంటి పిల్లలందరికీ నా ఆశీస్సులు. తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులకి, కార్యకర్తలకి పేరు పేరున అభినందనలు, ధన్యవాదాలు. రాష్ట్రం దశ దిశ మార్చేందుకు ఈ ఎన్నికల సమయంలో ప్రజల్ని చైతన్యవంతులు చేయడానికి వచ్చాను. మంచి మధ్యాహ్నం ఒంటి గంటకు పలమనేరులో ప్రారంభించాను. మూడున్నర గంటలకి నగర్లో మీటింగ్ పెట్టాం. ఈ రెండో మీటింగ్లు చూసిన తర్వాత మదనపల్లికి వచ్చాను. తమ్ముళ్ళు, మదనపల్లికి చాలా సార్లు వచ్చాను, కానీ ఇంత పెద్ద స్పందన నా జీవితంలో ఎప్పుడూ చూడలేదు. ఇది చూసిన తర్వాత నాకు అర్థమైంది, ఈ ప్రభుత్వం పైన మీకు కోపం ఉంది, కసి ఉంది, అది కక్షగా మారుతా ఉంది. ఎప్పుడు ఎన్నికలు పెట్టినా చిత్తు చిత్తుగా ఓడించడానికి మీరు సిద్ధమయ్యారు.